హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. Welcome back to another day, welcome back to another video. Good morning అందరికీ, బాగున్నారా? సో ఈరోజు మా ఏరియాలో అయితే ఇలా ఉంది వాతావరణం. సో వర్షం అయితే డ్రిజిల్ అవుతానే ఉంది, కంప్లీట్గా తగ్గలేదు, అలానే పెద్ద వర్షం కూడా పడట్లేదు. సో నేను లేచిన తర్వాత ఈ అట్మాస్ఫియర్ అంతా చూసి సో హాలిడే ఏమీ డిక్లేర్ చేయరు, బాబుకి స్కూల్ ఉంటుంది అని అయితే ఫిక్స్ అయిపోయాను. ముందు రోజు హాలిడే డిక్లేర్ చేశారు కదా, సో అలాగే ఇస్తారేమో అని అనుకున్నాను. బట్ ఇలా చూసిన తర్వాత ఇంకా ఇవ్వర్లే అనుకున్నాను. సడన్గా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నాకు పికాక్ కనిపించింది. చూసారా ఎంత బాగుందో. మేము ఈ ఫ్లాట్కి వచ్చిన తర్వాత వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత రెగ్యులర్గా చూస్తున్నాము. మా ఎదురుగున్న ఫ్లాట్ ఖాళీగా ఉంటుందన్నమాట. అక్కడ రెండు పికాక్స్ మాకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈరోజు అయితే క్యాప్చర్ చేసి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా లంచ్ బాక్స్లోకి శ్రీకర్ అయితే మసాలా రైస్ ఇంకా పన్నీర్ క్యూబ్స్ తీసుకెళ్తున్నాడు అనమాట. పన్నీర్ తోటి స్టార్టర్ అనమాట, జస్ట్ ఫ్రై. ఇంకా తననైతే స్కూల్కి పంపించి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మా కోసం ధనియాలు మెంతులు వేసి వాటర్ అయితే ఇక్కడ బాయిల్ చేసుకుంటున్నాను. మార్నింగ్ డ్రింక్ అనమాట ఇదైతే. నేను మా హస్బెండ్ ఇద్దరం తాగుతాం మార్నింగ్. ఇంకా తర్వాత నేను మొన్న ట్రిప్కి వెళ్ళాను కదా, అక్కడ నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ గురించి అడిగారు. యాక్చువల్గా నేను two days two types of earrings పెట్టుకున్నాను. ఆ రెండు కూడా నాకు సుచిత్ర అని నా ఫ్రెండ్ నాకు గిఫ్ట్ చేసింది. జేఎన్టీయూ దగ్గర స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, అక్కడ తను షాప్ చేసినప్పుడు అవి నాకు కూడా బాగుంటాయని చెప్పి తను కొనుక్కొచ్చిందనమాట. రాఖీకి వచ్చినప్పుడు నాకు ఇచ్చింది. అవి చూపించమన్నారు కదా, సో అవి అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. యాక్చువల్గా నాకు ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. చాలా అనే వర్డ్ సరిపోదు, చాలా అంటే చాలా ఇష్టం. బట్ ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం కష్టం అనమాట. ఇంకా ఇందులో ఉన్నాయి కొన్ని, ఇంకా ఇంట్లో ఎక్కడ వెతికినా ఏ షెల్ఫ్ తీసినా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. సో ఫైనల్గా అయితే ఇది సెట్. ఇది నేను డే వన్ పెట్టుకున్న సెట్ అనమాట. పీచ్ కలర్ డ్రెస్ వేసుకున్నాను కదా, దాని మీద పెట్టుకున్నాను. ఇవి ఎలిఫెంట్స్ తోటి పింక్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు ఎలిఫెంట్ తోటి ఇయర్ రింగ్స్ అన్నీ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇవి కూడా ఎలిఫెంట్సే, బట్ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో వచ్చాయి. ఇవి నేను సెకండ్ డే పెట్టుకున్నాను క్రీమ్ కలర్ డ్రెస్ వేసుకున్నప్పుడు. సో ఇవైతే మళ్ళీ ఒకసారి నేను పెట్టుకుని చూపిస్తాను. ఇవి కాస్ట్ అదంతా నాకేం గుర్తులేదు. యాక్చువల్గా తను అవి తీసుకున్నప్పుడు నాకు ఇవి కనిపించాయి ఆ ఫోటోలో. నాకు ఇవి కూడా కావాలి, నాకు ఇవి కూడా నచ్చాయి అని చెప్పాను. సో అప్పుడు ఇవి కూడా తీసుకొని వచ్చిందనమాట. ఫస్ట్ అవి నచ్చాయి. ఆ ఫోటో పెట్టినప్పుడు నాకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇవి కూడా నచ్చాయి. ఆ ఫోటోలో ఇవి కూడా ఉన్నాయి. సో చూసారు కదా, చూడ్డానికైతే ఇలా ఉన్నాయన్నమాట. సో చాలా బాగున్నాయి. మొత్తం ఆ ట్రిప్లో నేను ఈ టూ పేర్స్ పెట్టుకున్నాను, బాగున్నాయి. సో మీలో ఎంతమందికి ఇయర్ రింగ్స్ అంటే పిచ్చి ఉంది నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇంకా లంచ్లోకి వచ్చేసి పప్పుచారు చేశాను అనమాట, చాలా సింపుల్గా, అందుకే రెసిపీ ఏమీ షేర్ చేయలేదు. ఇంకా అప్పడాలు, ఇంకా ఇటు పక్కన ఏంటంటే మేము సర్వపిండి తెప్పించాం కదా సితారాలో, అది నంచుకొని నేనైతే నా లంచ్ చేసేసాను. వర్షం పడుతుంది కదా అని చెప్పి శ్రీకర్ని ఎర్లీగా పంపించేశారు.
రోజు కన్నా వన్ అవర్ మీద ముందే వచ్చేసాడనమాట. అంటే స్కూల్స్ టైమింగ్స్ అన్నీ ఒకేసారి అయితే ట్రాఫిక్ అయిపోతుంది కదా, మా రోడ్స్ అన్నీ మరీ పాండ్స్లా అయిపోయాయి. సో అందుకని పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పి బస్ డ్రైవర్స్ అందరూ రిక్వెస్ట్ చేస్తే ముందు పంపించేసామని మెసేజ్ చేశారు. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ఏంటి ఎమ్మీ ఎమ్మీ స్మెల్ వస్తుంది అన్నాడు. నేను పప్పుచారు చేశానని చెప్పాను. సరే అన్నం తింటాను నేను కూడా అన్నాడు. సో సరే కదా అని చెప్పి కొంచెం అన్నం కల్పించాను. తనకి పప్పు అన్న పప్పుచారు అన్న చాలా ఇష్టం అనమాట వెజ్లో. ఇంకా ఎండ వస్తుంది కదా ఎండ వస్తుంది కదా అని పొద్దున్నుంచి చూసి చూసి సాయంత్రం త్రీ త్రీ థర్టీ ఫోర్ అయినా కూడా ఎండ అయితే రాలేదు. సరే ఇంకా రాదు కదా ఫ్యాన్ కింద అయినా ఆరపెడదామని చెప్పేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇంట్లో ఎక్కడ చూసినా వాషింగ్ మిషన్, I mean అంటే ఇంట్లో ఏ ప్లేస్లో చూసినా కూడా బట్టలే ఉన్నాయి. లైక్ వాషింగ్ మిషన్లో, తీగల మీద, గెస్ట్ రూమ్లో ఇలాగా. ఎందుకంటే తీగల మీద రెండు రోజులు ఆరితే మళ్ళీ వన్ డే గెస్ట్ రూమ్లో ఫ్యాన్ కింద ఆరితే కానీ ఫోల్డ్ చేసుకోవడానికి అవ్వట్లేదు. ఇంకా కాఫీ టైం, నేను మా హస్బెండ్ అయితే కాఫీ తాగుతున్నాం అనమాట ఈవినింగ్. బిగ్ బాస్ చూస్తున్నారా మీరు? మా ఇంట్లో అయితే చూసినా చూడకపోయినా మోగుతూనే ఉంటుంది, లైవ్ అట్లా పెట్టి వదిలేస్తూ ఉంటారు. సో అది నామినేషన్స్ అనుకుంటా ఆ రోజు అది వస్తుంది, చూస్తున్నాము. సో మీకు ఎవరైనా అప్పుడే ఫేవరెట్ అయిపోయారా? సో మేమైతే ఇంకా ఫేవరెటిజంకి ఇంకా అంత దాకా రాలేదు, అంటే ఎవరేంటో ఇంకా తెలియలేదు, ఫస్ట్ వీకే కదా. సో ఇంకా టూ త్రీ వీక్స్ తర్వాత ఒక కన్సర్న్, ఒక ఇష్టం ఇదంతా కూడా బిల్డప్ అవుతూ ఉంటుంది. ఇంకా డిన్నర్ చేయాలి కదా, సో డిన్నర్ ఏం తింటారు అంటే నేను దోశ వేస్తాను అని చెప్పాను. శ్రీకర్ ఏమో ఎగ్ దోశ తింటాను నేను అని చెప్పాడు. ఎగ్స్ లేవన్నమాట. ఇన్స్టామార్ట్లో పెడదామంటే డెలివరీ ట్వంటీ వన్ మినిట్స్ అట్లా చూపిస్తూ ఉంది, వర్షం కదా. సరే అని చెప్పి నేను వాడు, మా కిందనే షాప్ ఉంటుంది జస్ట్ రోడ్ క్రాస్ చేస్తే, అక్కడికి వెళ్ళి ఎగ్స్ తీసుకొని ఇంకా నాకు ఎలాగో బ్రూ ప్యాకెట్స్ కావాలి అవి కూడా తీసుకొని అయితే వచ్చేసాము. ఈరోజు ఏంటంటే ముందు రోజు ఇండస్ వ్యాలీ దాన్ని క్యాస్ట్ ఐరన్ ప్యాన్ని నేను సీజనింగ్ చేశాను కదా, దాని మీద దోశ వేయాలన్నమాట. సో దోశ హిట్టా ఫట్టా చూడాలి వస్తుందా రాదా అని చెప్పి అదంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు ఎక్స్పీరియన్స్. సో ఇంకా లిఫ్ట్ ఎక్కేసి పైకైతే వచ్చేసాము. డ్రిజిల్ అయితే అవుతూనే ఉంది, వర్షం తగ్గింది అన్నదైతే లేదు. సో ఇంకా ఇక్కడ ఎగ్స్ తీసుకున్నాము, అలాగే బ్రూ ప్యాకెట్స్ కూడా తీసుకొని వచ్చేసాము. మేము టైం వచ్చేసి నైన్ థర్టీ టెన్ అయినప్పుడైతే చాలా పెద్ద వర్షం పడింది నైట్. నేను ఆ వర్షం చూసి మార్నింగ్ హాలిడే డిక్లేర్ చేసేస్తారు అని అనుకున్నాను, బట్ మార్నింగ్ లేచేసరికి వర్షం లేదనమాట. సో అగైన్ మళ్ళీ శ్రీకర్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. వాడు అప్పుడు చూసి అమ్మ రేపు మళ్ళీ హాలిడే ఇచ్చేస్తారేమో అన్నాడు. నేను కూడా ఇచ్చేస్తారేమో అనుకున్నాను, ఎందుకంటే చాలా పెద్ద వర్షం పడింది. బట్ మార్నింగ్ అయితే తగ్గిపోయిందనమాట. ఇంకా ఇక్కడైతే ఎగ్ దోశ వాళ్ళిద్దరికీ, నాకు ప్లెయిన్ దోశ. ట్యూస్డే నేను నాన్ వెజ్ తినను యూజువల్గా కూడా, నాకు దోశ దోశలాగే నచ్చుతుంది, ఎగ్ దోశ ఆ కారం దోశ, పొడి దోశ అలాంటివి ఎందుకో నాకు పెద్ద అంటే అంత టేస్ట్గా నాకు అనిపించవు, నాకు నచ్చవు. యూజువల్గా కూడా నేను ఎగ్ దోశ కూడా తినను అనమాట, నాకు ప్లెయిన్ దోశ నచ్చుతుంది. ఇంకా మా ఇంట్లో పల్లీ చట్నీ లేకపోతే ఇంకా ఏ టిఫిన్ ఏమీ నడవదు. సో ఇంకే చట్నీ చేసినా ఫ్రిడ్జ్లో ఏ చట్నీలు ఉన్నా కారపొడులు ఉన్నా కూడా పల్లీ చట్నీ అనేది మస్ట్ అనమాట. సో దానికోసం అయితే ఇక్కడ నేను పల్లీ చట్నీకి అంతా ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ వేయించేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసే వేయిస్తాను నేను. తర్వాత ఇంకా దోశ పిండి కూడా తీసుకొచ్చాను. నేను వన్ is to two వేసి దోశపప్పు అయితే రుబ్బుతాను అనమాట. అంటే ఒక గ్లాసు మినపప్పుకి టూ గ్లాసెస్ బియ్యం వేసి, బియ్యం కూడా నార్మల్ మేమే మేము సోనా మసూరి తింటాము, సేమ్ అయ్యే బియ్యం వేసేసి నేనైతే గ్రైండ్ చేస్తాను. బట్ ఫెర్మెంట్ చేస్తాను. మా ఇంట్లో ఫెర్మెంట్ లేకుండా దోశ అయితే తినరు. ఒక నైట్ అంతా బయట పెట్టేసి నెక్స్ట్ డే నుంచి వేస్తానన్నమాట. అలా రుబ్బగానే అయితే తినరు. నాకు కూడా ఫెర్మెంట్ అవ్వాలి, సో మా హస్బెండ్ కూడా ఫెర్మెంట్ అవ్వాలి. సో శ్రీకి కూడా అదే అలవాటు అయిపోయింది. నార్మల్గా అప్పటికప్పుడు వేస్తే దోశ ఏంటో చాలా వేరుగా ఉందమ్మా అని చెప్తాడు. సో సాల్ట్ వాటర్ కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఈలోపు ఈ పల్లీలు కూడా వేగేస్తే చక్కగా చట్నీ చేసేయచ్చు అని. సో మీరేం చేస్తారు వర్షం వచ్చినప్పుడు? అంటే బిర్యానీలు అలా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా, లేకపోతే ఇలా సింపుల్గా టిఫిన్స్ వేసుకొని తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా? సో ఇంకా ఇందాక వేసాను కదా బట్టలు, అవైతే ఆరేస్తున్నాను. చెప్పాను కదా ఇంట్లో ఎక్కడ చూసినా బట్టలే ఉన్నాయి. చూపిస్తాను నేను మీకు మా గెస్ట్ రూమ్ ఎలా ఉందో. ఇవి టూ డేస్ ఇట్లా ఉంటున్నాయి తీగల మీద, అయినా కూడా చల్లగానే ఉంటున్నాయి. ఒక వన్ డే అంతా ఫ్యాన్ కింద ఆరుతున్నాయి అనమాట. అయినా కూడా రోజువారీ బట్టలు అయితే ఓకే, కానీ ఐరన్కి వెళ్ళాల్సినవి ఫోల్డ్ చేసి షెల్ఫ్లో పెట్టాల్సినవి అయితే చాలా కష్టంగా ఉంటుంది, తేమ తేమగా ఉంటున్నాయి అనమాట. సో శ్రీకర్ యూనిఫామ్లో అయితే ఏ రోజు ఆ రోజు ఫ్యాన్ కింద వేసి పెట్టడమే. ఇంకా ఇక్కడైతే హోంవర్క్ చేస్తున్నాడు. ఈరోజు వాళ్ళ నాన్న చేయిస్తా అన్నారు. ఇంకా నేనైతే నా పనులు అన్నీ చేసుకుంటా ఉన్నాను. లేకపోతే ఈ పని ఇప్పుడు టైం టు టైం అవ్వాలి అన్నప్పుడు సో వాళ్ళ నాన్న ఛార్జ్ తీసుకొని హోంవర్క్ అయితే చేయిస్తూ ఉంటారు. సో ఈరోజు ఏదో ఫోనిక్స్ రిలేటెడ్ టాపిక్ ఉంటే నాకు ఎలా అయినా కొంచెం దాని మీద ఐడియా తక్కువ, సో తను చెప్తా అన్నారనమాట, చదివిస్తూ ఉన్నారు. సో వ్లాగ్ అయితే చెప్పాను కదా బట్టలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇది గెస్ట్ రూమ్ బెడ్ నిండా బట్టలే ఉన్నాయన్నమాట. ఎవరైనా వస్తే ముందు ఆ రండి అండం మానేసి ఇక్కడే ఉండండి అని చెప్పి వెళ్ళి ముందు ఈ బట్టలన్నీ దాచేసి తర్వాత వాళ్ళని లోపలికి పిలవాలి. అలా ఉంది, అస్సలు ఆరట్లేదు. అంటే వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది కదా, అలా అని మనం లాండ్రీ బ్యాగ్లో కూడా బట్టలు ఉంటూనే ఉంటున్నాయి, వాషింగ్ మిషన్ తిరుగుతూనే ఉంటుంది, బట్టలు వేస్తూనే ఉన్నాము. సో అదనమాట మా స్టోరీ, అలా జరుగుతుంది ఇంట్లో అయితే. ఇంకా ఇక్కడ పల్లీలు కూడా వేగిపోయినాయి. నేను చాలా రకాల పల్లీ చట్నీలు చేస్తాను, అందులో ఇదొకటి. ఇదైతే ప్లెయిన్ అనమాట. పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు కూడా వేస్తాను ఒక్కొక్కసారి. ఇప్పుడు ఏంటంటే ఒక టమాటా ఉంటే పక్కన బాయిల్కి పెట్టాను కదా, ఆ టమాటా కూడా వేసేస్తాను అనమాట చింతపండు బదులు. మేము మా ఇంట్లో వెల్లుల్లిపాయ చాలా ఎక్కువ యూజ్ చేస్తాము. యూజువల్గా నేను ఎక్కువ యూజ్ చేస్తాను, పెళ్ళైన తర్వాత ఇక్కడ హస్బెండ్కి కూడా అలవాటు చేసేసాను. ఎందుకంటే వెల్లుల్లిపాయ చాలా మంచిది హెల్త్కి. అంటే మనం కొన్ని కొన్ని తెలిసి తినాలి అంటే తినలేము, కానీ ఇలాంటివి చట్నీల్లో పప్పులో మనం వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే మంచిది. పర్టికులర్గా ఉమెన్ హెల్త్కి ఇంకా ఎక్కువ మంచిది. మీరు ఎవరైనా వెల్లుల్లిపాయ తక్కువ తింటే కనుక ట్రై చేయండి రోజు కొంచెం ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇంటేక్. సో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అస్సలు యూజ్ చేయరు వెల్లుల్లిపాయ. నేను వెళ్ళినప్పుడల్లా చెప్తాను, అత్తయ్య తెప్పించవచ్చు కదా వెల్లుల్లిపాయ తినాలి మీరు అని చెప్పేసి. అంటే షుగర్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అలా అయితే కూడా ఇంకా ఎక్కువగా తినాలని చెప్తూ ఉంటారు. సో నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటే మాత్రం చాలా ఎక్కువ యూజ్ చేస్తాను. అలాగే జీలకర్ర కూడా నేను ఎక్కువ యూజ్ చేస్తూనే ఉంటాను అనమాట. సో చట్నీ రెడీ అయిపోయింది. సో మేమే అంటే మేము ముగ్గురమే తినాలి అంటే నేను పెద్దగా మళ్ళీ దాన్ని తాలింపు అన్న కాన్సెప్ట్ ఏమి వేయను, ఎందుకంటే గ్రౌండ్ నట్స్లో ఆల్రెడీ చాలా ఆయిల్ ఉంటుందని నా ఫీలింగ్. ఎవరైనా గెస్ట్లు వచ్చారు లేకపోతే ఎవరైనా మనం కాకుండా తినడానికి ఉన్నారు అంటే తాలింపు పెడతాను తప్ప మేము ముగ్గురమే ఉంటే మాత్రం తాలింపు పెట్టను. ఏంటో ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. బట్ చట్నీ తాలింపు పెట్టిన దానికి పెట్టని దానికి తప్పకుండా తేడా ఉంటుంది. తాలింపు పెడితే ఇంకొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కరివేపాకు అన్నీ వేస్తాం కదా. సో ఇక్కడ ఆల్రెడీ సీజనింగ్ చేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అలా పెట్టానని చెప్పాను కదా. దీన్ని ఏం చెప్పానంటే హై ఫ్లేమ్ మీద ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి టిష్యూతో తుడిచేసి, తర్వాత ఒక ఆనియన్ స్లైస్తో కూడా ఇలా తుడిచేసి, ఇలా ఎవ్రీ టైం ఇట్లా వాటర్ జల్లేసి టిష్యూతో తుడిచేసి దోశ అయితే వేశాను. ఆబ్వియస్లీ ఎంత మంచి పెనమైనా మనం ఎంత రెగ్యులర్గా యూస్ చేసే పెనమైనా ఫస్ట్ దోశ ఎప్పుడైనా డౌటే కదా. సో అలాగే ఎక్కువ క్రిస్పీగా అయిపోయింది, కొంచెం లావుగా కూడా అయిపోయింది అని అనిపించింది. అంటే పెనం చిన్నగా ఉంది నేను అనుకున్న దానికన్నా. సో నేను ఏం రియలైజ్ అయ్యానంటే ఇది మనకి ఫ్యూచర్లో అంత నచ్చదు అనుకుంటా, మళ్ళీ మనం పిజియన్ కొనుక్కోవాలనుకుంటా అనుకున్నాను. ఎందుకంటే పిజియన్ నాకు చాలా బాగా నచ్చింది, నాకు ఎక్కువ రోజులు వచ్చింది. బట్ ఈ యూట్యూబ్లో అందరూ క్యాస్ట్ ఐరన్ క్యాస్ట్ ఐరన్ అంటున్నారు, పర్టికులర్గా ఇండస్ వ్యాలీ ఇండస్ వ్యాలీ అంటున్నారని చెప్పి నేను ఇది తెప్పించాను. కానీ తీరా తెప్పించిన తర్వాత నాకు డైమెన్షన్స్ సరిపోలేదు అనిపించింది. ఇల్లు మారుతున్నప్పుడు తెప్పించాను నేను, ఆ కంగారులో నాకు రిటర్న్ ఇవ్వాలి చూసుకోవాలి అట్లాంటివి కూడా ఏం అనిపించలేదు. ఈ ఫ్లాట్కి వచ్చిన తర్వాత తీసి చూస్తే చిన్నగా ఉంది, సరే బాగా చిన్నగా ఉంది కదా అని పెట్టేశాను. ఇప్పుడు యూస్ చేస్తున్న పిజియన్ ఏంటంటే మరీ నాస్టీగా తయారైంది, అసలు దోశ రావట్లేదు. సో అందుకని ఇది ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది. సరే ఒక టెన్ డేస్ చూసి నచ్చకపోతే ఇది అంటే ఏ శాండ్విచ్లో లేకపోతే ఆమ్లెట్లో అలా వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు, ఒక పిజియన్ తీసేసుకుందాం అనుకున్నాను. దానిలో అయితే దోశ కొంచెం పెద్దగా వస్తుందన్నమాట. సో ఇంకా ఫస్ట్ దోశ అలా అయింది కదా, ఇంకా దాన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడ శ్రీకర్కి ఎగ్ దోశ ట్రై చేద్దాం, వస్తుందో రాదో అని చెప్పి, వస్తే తింటాడు, లేకపోతే నార్మల్ దోశ వేద్దాం, లేకపోతే పెనం మారుద్దాం, అలా రకరకాల కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో ఫైనల్గా అయితే ఎగ్ దోశ అయితే బాగానే వచ్చింది, చూస్తారు మీరు. సో నేను ఇంకా బ్యాటర్లో కొంచెం అంత వాటర్ కూడా వేసి పల్చగా చేశాను, దోశ మరీ లావుగా అయింది అంతకు ముందుది అని చెప్పి. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం మరీ ఫ్రై అయిపోతున్నాయేమో అని అనిపిస్తుంది, అంటే మరీ ఓవర్ క్రిస్పీగా వస్తున్నాయేమో దోశలు అనిపిస్తూ ఉంది ముందు తీసేసినా కూడా. సో మేబీ కొంచెం వేయంగా వేయంగా సార్ట్ అవుతుందేమో ఆ విషయం కూడా. మీలో ఎవరైనా వాడుతున్నారా క్యాస్ట్ ఐరన్? వాడితే కనుక నాకు టిప్స్ చెప్పండి. అంటే నార్మల్గా డిష్ వాషర్ లిక్విడ్తో కడిగేసి షెల్ఫ్లో పెట్టేయడమేనా, లేకపోతే దాన్ని ఏమన్నా చేయాలా అనేసి నాకైతే చెప్పండి. మీ టిప్స్ ఏమైనా చెప్తే నాకు హెల్ప్ అవుతాయి. అంటే ఫస్ట్ టైం కదా, నేను అంతకుముందు ఎప్పుడు క్యాస్ట్ ఐరన్ అయితే యూస్ చేయలేదు. సో ఇంకా ఇక్కడ అంజన్కి కూడా వేసేస్తున్నాను, శ్రీకి వేసేసాను. సో తను చదువుకోవడం అయిపోయింది, తను తినేస్తున్నాడు అనమాట. యూజువల్గా దోశ, ఇడ్లీ, టిఫిన్స్, చపాతీ అలాంటివి అయితే తనే తినేస్తాడు. రైస్ కూడా చాలా మటుకు తింటాడు కానీ బట్ మార్నింగ్ స్కూల్లో సరిగ్గా తినడని చెప్పి నైట్ అయితే నేనే తినిపిస్తాను, అంటే మ్యాక్సిమం ఆఫ్ టైమ్స్. బట్ నాకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేదు లేకపోతే పని ఎక్కువగా ఉంది అని ఫీల్ అయితే అమ్మ నేను తినేస్తాను అని శ్రీనే తినేస్తాడు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేయొచ్చు. నిన్నటి వీడియోలో చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అని, నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి ఎలా ఉంది ఎలా ఉంది అని. పర్లేదు, కాకపోతే వాయిస్ అనేది ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. సో వాయిస్ సెట్ అయితే ఇంకొంచెం యాక్టివ్గా ఎనర్జెటిక్గా వీడియోస్ చేయొచ్చు. చెప్పాను కదా నైన్ థర్టీ టెన్ ఆ టైంలో వర్షం అయితే బాగా పడింది అని. సో అదే క్లిప్స్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా ఎంత పెద్ద వర్షం పడిందో, ఇంకా బాగా క్యాప్చర్ అవ్వలేదు క్యామ్లో అనిపించింది. చాలా అంటే చాలా పెద్ద వర్షం పడింది అనమాట. సో మాకైతే దగ్గరలో కొన్ని కొన్ని ఏరియాస్లో రోడ్డు మీదే వాటర్ అంతా ఉండిపోయి అలా ఉండిపోయాయి. But to be frank, Vijayawada చూస్తుంటే న్యూస్లో చాలా బాధగా ఉంది. అంటే నాకు తెలిసి నాకు ఊహ వచ్చిన తర్వాత నేను ఎప్పుడు విజయవాడని అలా చూడలేదు. నేను పుట్టాక అంటే నాకు ఊహ తెలిసిన తర్వాత భలే బాధగా ఉంది వాళ్ళందరినీ చూస్తుంటే. వరద తగ్గిపోతుంది రెండు రోజుల తర్వాత, మళ్ళీ వాళ్ళ లైఫ్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి అంటే మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అవ్వాలి కదా అని. కొంతమంది పిల్లలకి ఎంసెట్ అట్లా రాసి ఉన్న వాళ్ళకి సర్టిఫికేట్స్ తడిచిపోయినాయి అంట. అది ఉంటే మరీ ఘోరంగా అనిపించింది. అఫ్కోర్స్ యూనివర్సిటీలో అప్లై చేస్తే మళ్ళీ ఇస్తారనుకోండి, బట్ స్టిల్ అంటే అంతలా ఉంది అని చెప్పేసి భలే బాధ అనిపిస్తుంది న్యూస్లో చూస్తూ ఉంటే. సో ఎవరైనా ఉంటే కనుక నీడీ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయండి విజయవాడలో ఎవరైనా ఉంటే. బట్ అన్ని ప్లేసెస్కి కాదంట, పర్టికులర్గా కొన్ని ప్లేసెస్కి మాత్రం అలా ఉందని చెప్తున్నారు. సో మాకు రిలేటివ్స్ ఉన్నారు, మాకు మా వాళ్ళందరూ సేఫ్గానే ఉన్నారు విజయవాడలో అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అంటే మనం ప్రకృతి చేసేదానికి మనం ఏం చేయలేము. నిజం చెప్పాలంటే మనం చేసేదానికి ప్రకృతి రివర్స్లో మనకి ఇస్తూ ఉంటుంది. మనం ఏదన్నా బ్యాడ్ చేసినా, మనం ఏదన్నా ప్రకృతిని రెస్పెక్ట్ చేయకపోయినా, ఇది నా పర్సనల్ ఫీలింగ్. ఇంకా గిన్నెలు తోమడం పెద్ద టాస్క్ కదా, వంట అంతా అయిన తర్వాత ఎంత తక్కువ వంట చేసినా నాకు మాత్రం గిన్నెలు ఎక్కువే ఉంటాయి. సో నేను గిన్నెలు కూడా కడిగేసి ఇంకా స్టవ్, కౌంటర్ టాప్ ఇదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట.
క్లీన్ చేసేస్తే మార్నింగ్కి మళ్ళీ శ్రీకర్ కోసం వంట చేయాలి కదా, తనకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది, మోటివేటింగ్గా ఉంటుంది, చేయాలి కిచెన్లో వర్క్ అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా నేను శ్రీకర్ దోశ తినేసిన తర్వాత తనకి మిల్క్ కూడా ఇచ్చేసి పడుకోబెట్టేశాను. సో తను పడుకున్న తర్వాత నేను ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. చూసారా కిచెన్ ఎంత తలతలలాడిపోతుందో. ఈరోజు అయితే చాలా సింపుల్ వ్లాగ్ అనమాట, డ్యూరేషన్ కూడా చాలా తక్కువ వచ్చింది. హోప్ ఈ వీడియో మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా నైటే క్లీన్ చేసుకుంటారా, మార్నింగ్ క్లీన్ చేసుకుంటారా కిచెన్? నేనైతే మ్యాక్సిమం నైటే క్లీన్ చేసుకుంటాను. మార్నింగ్ అంటే అంటే కిచెన్ క్లీన్గా లేకపోతే ఏదోలా ఉంటుంది. ఎప్పుడైనా హెల్త్ బాగోకపోతే కొన్ని కొన్నిసార్లు ఓకే, చేయలేను కదా నేను కూడా, బట్ మ్యాక్సిమం టైమ్స్ అయితే చేసుకునే పడుకుంటాను ఎంత లేట్ అయినా. ఇంకా ఇక్కడ నైట్ అంజన్ ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ కొంచెం హాట్ వాటర్లో వేసుకుని తాగేసి పడుకుంటాడు. మార్నింగ్ ధనియా వాటర్తో స్టార్ట్ చేస్తే నైట్ ఫ్లాక్స్ సీడ్స్ వాటర్తో డేని ఎండ్ చేస్తాడు. సో దానికోసం ఓవెన్లో జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ కప్లో వాటర్ పెట్టేస్తాను నేను. పెట్టేసి ఒక స్పూన్ వేసేసి అట్లా తాగడం అనమాట. ఇవి రావే, అంటే ఫ్రైడ్ అట్లేం కాదు, ఫ్లాక్స్ సీడ్స్ నార్మల్ అనమాట. సో చూసారు కదా, ఇలా వేసేసి ఇచ్చేస్తే ఇంకా తను తాగేసి ఇంకా పడుకుని పోతాడనమాట. సో మీలో ఇయర్ రింగ్స్ పిచ్చి ఎంతమందికి ఉందో కామెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off.